నమస్తే అండి, నేను Rajak. ఆంధ్రాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరూ కూడా కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. కాబట్టి మీరు ఇప్పటి నుంచి మీ ఇంటి మీద సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే కనుక మీరు రాష్ట్రానికి ప్రజలకి చాలా మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఈ సోలార్ ప్యానల్స్ కూడా మీరు డబ్బు కట్టాల్సిన పని లేదని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. అలాగే బీసీ వర్గాలకి కూడా సబ్సిడీలు కూడా ఇస్తా ఉన్నట్లుగా చెప్తోంది. కాబట్టి మీకు కరెంటు బిల్ చాలా అసలు రా రాకూడదంటే ఫ్రీగా మీ ఇంటి మీద ఇన్స్టాల్ చేసుకోండి. అలాగే ఒకవేళ బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు మీ కరెంటు బిల్లును చాలా తగ్గించుకోవాలనుకుంటే కనుక అప్పుడు మీ ఇంటి మీద సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే సబ్సిడీ ద్వారా, అంటే ఓవరాల్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట, two K V, three K V, four K V కావచ్చు. బట్ మీరు పెట్టుకోవడం ద్వారా చాలా వరకు ఇది తగ్గిపోద్ది అనమాట కరెంటు బిల్ అనేది. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ ఒక విధానం తీసుకొచ్చిందనమాట. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి SuryagharYojana పథకానికి సంబంధించి విద్యుత్ శాఖ మంత్రి కీలక ప్రకటన చేశారు. దళితులు, గిరిజనులకు ఈ పథకాన్ని పూర్తిగా ఉచితంగా ఇస్తున్నారు. అలాగే వెనకబడిన వర్గాలకు రాయితీ మీద ఈ పథకాన్ని అందిస్తున్నారు. దేశవ్యాప్తంగా కోటి మందికి ఈ సూర్య ఈ పిఎం SuryagharYojana పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. దీని ద్వారా మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పొందొచ్చు. ప్రతి కుటుంబం కూడా మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పొందొచ్చు. మీ ఇంటి మీద సౌర విద్యుత్ ఏర్పాటు చేసుకోవాలని భావిస్తే అందుకు ఈ పథకం బెస్ట్ అనమాట. మీ ఇంటికి కనుక బిల్డింగ్ ఉంటే కనుక రేకుల షెడ్ ఉన్నా కానీ పూరిళ్ళకైతే కుదరదు, పెంకుటిళ్ళకైతే కుదరదు. రేకుల ఇళ్ళ మీద కూడా పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి గవర్నమెంట్ దానికి ఒప్పుకుంటుంది లేదు నాకు తెలియదు. బట్ ప్రైవేట్ పీపుల్ ఎవరైతే పెట్టుకోవాలనుకుంటారో పెట్టుకోవచ్చు అనమాట రేకుల మీద కూడా. ఓకే, ఈ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. ఉదాహరణకు మీరు మూడు కిలోవాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ మీ ఇంటిపైన ఏర్పాటు చేసుకోవాలనుకుంటే సుమారు లక్షా యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అందులో కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఎనిమిది వేల వరకు రాయితీ ఇస్తుంది. అదే సమయంలో రెండు కిలోవాట్ల సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకోవాలనుకుంటే అందుకు అరవై వేల వరకు రాయితీ ఇస్తుంది. కేవలం ఒక కిలోవాట్కి అయితే కనుక ముప్పై వేలు ఇస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మూడు కిలోవాట్ అంటే మూడు వందల యూనిట్లు ఈజీగా వచ్చేస్తాయి అనమాట. రోజుకు ఒక పది యూనిట్ల వరకు వేసినా కానీ మూడు వందల యూనిట్లు, సో బాగానే ఆదా అవుతుంది అనమాట. తాజాగా విద్యుత్ శాఖ మంత్రి కూడా ఇదే చెప్తున్నారు. ఈ పథకం కింద ఎస్సీ ఎస్టీలకు పూర్తిగా ఉచితంగా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మొదట మీరు వచ్చేసి P M Suryaghar dot G O V dot అనే వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ current meter number, mobile number, email I D enter చేయాలి. లాగిన్ అయిన తర్వాత అప్లై చేసుకోవాలి. మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత అధికారులు ఇంటికి వచ్చి చెక్ చేస్తారు. వెబ్సైట్లో కొన్ని కంపెనీలకు ప్రభుత్వం సూచిస్తుంది. ఆ కంపెనీల వద్ద సోలార్ రూఫ్ టాప్ కొనుక్కొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టలేషన్ పూర్తయ్యాక వివరాల్లోకి వెళ్ళి మళ్ళీ పోర్టల్లో అప్డేట్ చేయాలి. మీ మళ్ళీ మీకు కొత్త మీటర్ వస్తుంది. అది డిస్కమ్ అధికారులు చెక్ చేసి సర్టిఫికేట్ ఇస్తారు. ఇదంతా అయ్యాక మీరు క్యాన్సిల్ చెక్ తీసుకొని మళ్ళీ పోర్టల్లో డీటెయిల్స్ అన్ని అప్డేట్ చేస్తే నెల రోజుల్లో మీ అకౌంట్లో రాయితీ డబ్బులు కూడా పడతాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి త్రీ కిలోవాట్ యూనిట్ పెట్టుకోండి తప్పనిసరిగా, ఎందుకంటే అది ఫ్యూచర్కి కూడా యూజ్ అవుతుంది. One kilowatt, two kilowatt అంటే కనుక ఇద్దరు మనుషులు ఉంటే కనుక అవి పెట్టుకోండి. ఒక ఫోర్ మెంబర్స్ ఎబో ఉంటే కనుక త్రీ కిలోవాట్ పక్కాగా పెట్టుకుంటేనే ఇది మంచిదని చెప్పొచ్చు. సో మీరు త్రీ కిలోవాట్స్ పెట్టుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేలు వరకు వీళ్ళు రాయితీ ఇవ్వడం అంటే దాదాపు మీరు ఒక లక్ష యాభై వేల నుంచి ఒక డెబ్బై ఎనిమిది వేలు తీసేస్తే మిగిలిన డబ్బులు కడితే సరిపోద్ది అనమాట. అది కూడా బ్యాంక్స్ లోన్స్ ఇస్తూ ఉంటే ఎవ్రీ మంత్ ఇంత అని చెప్పేసి కట్టుకుంటే కనుక ఉంట ఇస్తారు. రెండోది ఏంటంటే ఈ ఏ అయితే సోలార్ ప్యానల్స్ ఉంటే అవి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మనకి వారంటీతో రావడం అయితే జరుగుతుంది. ఆ విషయాన్ని కూడా గమనించండి. అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత అప్లై చేసుకోండి.